ఇలాంటి కొన్ని fruits అండ్ వెజిటేబుల్స్ అవే చెప్తాయి నేను దేనికోసం ఉపయోగపడతానని. Part two. Number one corn అంటే మొక్కజొన్న. మీరు చూసి ఉంటారు, కార్న్ పై ఇలా పెద్ద పెద్ద దారాల్లాగా సిల్క్ ఉంటుంది. అది మన సేమ్ హెయిర్స్ లాగే కనిపిస్తుంది. అండ్ ఇవి మన హెయిర్స్ లాగా కనిపించడం అనేది నేచర్ నుంచి వచ్చే సిగ్నల్. ఎందుకంటే మొక్కజొన్న మన హెయిర్స్ కి చాలా ఉపయోగపడుతుంది. మొక్కజొన్నలో బయోటిన్ ఉంటుంది, అది హెయిర్ గ్రోత్ కి చాలా హెల్ప్ చేస్తుంది అండ్ హెయిర్ ఫాల్ ను కూడా ఆపుతుంది. ఇది కాకుండా మొక్కజొన్నలో vitamin E, omega three and protein కూడా ఎక్కువ శాతం ఉంటుంది. దాంతో హెయిర్స్ స్ట్రాంగ్ గా ఉంటాయి. అండ్ మొక్కజొన్న సిల్క్ ని బాయిల్ చేసి ఆ వాటర్ ని కూల్ చేసి తలపై అప్లై చేస్తే స్కాల్ప్ లో వాపు రావడం అండ్ డాండ్రఫ్ మొత్తం పోతుంది అండ్ హెయిర్ రూట్స్ స్ట్రాంగ్ అవుతాయి. నంబర్ టూ అరటి పండు. ఒకవేళ మీరు దీని షేప్ ని గమనిస్తే అది నవ్వుతున్న లిప్స్ లాగే కనిపిస్తుంది. అండ్ ఇది మన స్మైల్ కి కూడా చాలా ఉపయోగపడుతుంది. యాక్చువల్లీ బనానాలో ట్రిప్టోఫాన్ అమినో యాసిడ్ చాలా శాతం ఉంటుంది. ఇది బాడీలో వెళ్ళిన తర్వాత సిరోటోనిన్ హార్మోన్ లో మారి మూడ్ ఫ్రెష్ గా చేస్తుంది అండ్ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. అందుకే బనానాని న్యాచురల్లీ సంతోషాన్ని ఇచ్చే ఫ్రూట్ అంటారు. Number three beetroot. దీని జ్యూస్ సేమ్ మన రక్తంలాగే ఉంటుంది. సో మీకు అర్థమై ఉంటుంది, ఇది మన శరీరంలో కొత్త రక్తాన్ని పెంచుతుంది, హెమోగ్లోబిన్ ని పెంచడానికి హెల్ప్ చేస్తుంది అండ్ అనిమియా నుంచి కాపాడుతుంది.